స్వాగతం సుస్వాగతం మన అభిమాన హీరో చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారు నిలిసిన స్ఫూర్తితో సమాజం పట్ల బాధ్యతతో ఈ రక్తదాన స్థిరాన్ని మనం గత ఆరు సంవత్సరాలుగా అఖిల భారత చిరంజీవి యువత ఆధ్వర్యం అలాగే రామ్ చిరణ్ యువ ఫౌండేషన్ రాష్ట్ర రామ్ చిరణ్ శక్తి ఆధ్వర్యంలో జరగడం జరపడం జరుగుతుంది భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు కేవలం రక్తదాన శిబిరాలే కాకుండా మరెన్నో సేవా కార్యక్రమాలు చేయడానికి కూడా మేమంతా ముందుంటామని తెలియజేస్తున్నాము ఈ సేవా కార్యక్రమాలు కార్యక్రమాలు ఎక్కడ మా అందరి కష్టం కంటే ఎక్కువ కష్టం లక్ష్మణానే ఉంటుంది అఖిల భారత చిరంజీవి యువత అధ్యక్షుడిగా లక్ష్మణ చేస్తున్నటువంటి ఈ సేవా కార్యక్రమాలు పది కాల పడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జయ చిరంజీవి మొదలుపెట్టిన నియోజకవర్గంలో రామ్ చరణ్ యువ ఫౌండేషన్ ఏర్పాటు చేసి అందుకు ఇంత గొప్ప కార్యక్రమానికి నేను ముఖ్య అతిథిగా పిలిచినటువంటి లక్ష్మణ్ని మరియు అతని టీం మెంబర్స్ అందరూ కూడా నా ధన్యవాదాలు ముఖ్యంగా ముందుగా మెగాస్టార్ చిల్లీ గారికి అలా చూద్దాం అడ్వాన్స్ అడ్వాన్స్గా అంటే లక్ష్మణ్ గురించి వాళ్ళ టీం గురించి చెప్పాలంటే ఓన్లీ పట్నే అంటే మెగాస్టార్ పట్నే వచ్చింది కాబట్టి మాత్రమే మాత్రమేదానం చేయదు సంవత్సరంలో ఉన్న మూడు వందల అరవై ఐదు రోజులు ఎప్పుడు రక్తం అవసరమైనా కూడా మాకు మొదట గుర్తు లక్ష్మణ్ పేరు గుర్తొస్తుంది అది అర్థరాత్రి కావచ్చు అది ఏ కాలం కావచ్చు పంట కావచ్చు పంత కావచ్చు ఏదైనా కావచ్చు ఇట్లా ఒకటి అర్జెంట్గా ఒక అవసరం ఉందంటే వాళ్ళ దగ్గర ఉన్న రక్తదాతల లిస్టులో నుంచి వాళ్ళకి కాల్ చేసి పిలిపించేసి అర్ధరాత్రి సమయంలో కూడా రక్తదానాలు చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి ఈరోజు ఎట్లా అంటే ఒక మంచి ఉద్దేశం కోసం మెదర్ స్టార్ చిరంజీవి గారి అభిమానిగా ఆయన జన్మదినాన్ని పురస్కరించి ఒక మంచి పని చేయడం కోసం పూర్తి అందరినీ గ్యాదర్ చేసి చాలా ఒక్కడే కష్టపడుతున్నాడు అందరూ వేరే వేరే పనులు బిజీగా ఉన్నా కూడా అన్ని నాకు చెప్పాడు కూడా చాలా ఒక్కనే అయిపోయింది సార్ అందరికీ లేట్కి మామూలుగా అయితే ఈ సన్నాహాల గురించి నాకు వడ్డీ ముందే ఎక్కువ ఒకసారి లెటర్ ఇచ్చేవాడు నిన్న మాత్రం నిన్న వచ్చి ఇచ్చేవాడు ఎందుకంటే ఒక్కనే అయిపోయారు సార్ అందరికీ వేరే వేరే పనులు తప్ప చెప్పేశాను అని చెప్పేసి కానీ ఒక్కడున్న టీమ్ ఉన్నా ఇలాంటి పంచి పనులు చేయడంలో మాత్రం లక్ష్మణ్ ఎప్పుడు పొందుతుంటాడు అతను టీమ్ కానీ మా గవర్నమెంట్ హాస్పిటల్ తరఫున ఉదయపడే ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను ఇదే కాకుండా తెలిసినంత వరకు ఒక్క పని చేయడం అతను చాలా మంచి పని చేస్తుంటాడు దాంట్లో మా రిలేషన్ ఉంది కాబట్టి మాకు లక్ష్మణ్ తెలుసు మాకు ఇదే కాకుండా డ్యాన్స్ సెంటర్లో మన కొత్తగా నాలుగు డ్యాన్స్ మిషన్లు వచ్చినాయి అది రావడం కోసం ఇండైరెక్ట్ గా జనసేన పార్టీ వాళ్ళు మాట్లాడి కావచ్చు లేదంటే మెగా అభిమానులకు కావచ్చు వారితో మాట్లాడి కావచ్చు నేను ఎంత బిజెన్ పెట్టానో అంతకన్నా ఎక్కువ టార్చర్ పెట్టి టార్చర్ని చెప్పాలి కదండి అప్పుడు ఆయన టార్చర్ పెట్టిబడి ఆ నాలుగు మిషన్ సాధించుకొచ్చానికి చాలా ఎండగా ఉపయోగపడినందుకు మీడియా ముందుగా నేను తప్పుకుంటున్నాను థ్యాంక్ యూ ఇప్పుడు మనకు ఆ నాలుగు మిషన్ రావడం వల్ల దాదాపుగా పద్దెనిమిది మందికి డ్యాసెస్ వెయిటింగ్లో ఉన్న వాళ్ళకి మనం పెట్టి పెట్టివ్వచ్చు అంటే పద్దెనిమిది మందికి డ్యాసెస్ జరుగుతుంది బట్ ఇంకా కొంచెం వెయిటింగ్ లిస్ట్ ఉంది మనం ఎమ్మెల్యే గారు తర్వాత రోడ్ క్లబ్ వాళ్ళు కూడా మళ్ళీ మనకు ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాలు డొనేట్ చేస్తామని చెప్పారు అది కూడా వచ్చేస్తే మనకు వెయిటింగ్ లిస్ట్ ఉంది లేకుండా చూసుకోవచ్చు దాన్ని నిరంతరం ప్రయత్నిస్తూనే ఉన్నాను నేను పాజిటివ్ కేసులు ఉన్నా ఏదైనా చేసుకోవచ్చు అండ్ ఈరోజు సందర్భానికి వస్తే మరొకసారి అరవై తొమ్మిదవ జన్మదినం జరుపుకోబోతున్నాం మెగాస్టార్ చిరంజీవి గారికి నా తరఫున మా సిబ్బంది తరఫున హృదయపూర్ ఇక్కడికి స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఇలాగే మంచి పనులు కూడా మళ్ళెన్నో చేస్తూ మెగాస్టార్ అభిమానులు అంటే స్ఫూర్తిదాయకంగా ఉండాలని సమాజానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ఎవ్రీ ఇయర్ చేస్తారు ఈ గొప్ప ప్రోగ్రామ్ చాలా చేస్తారు స్వచ్ఛందంగా మంచి పనులు అందులో ఇది కూడా ఒకటి మాకు రిలేటెడ్ కాబట్టి మేము దాని గురించి చెప్తున్నాము ఒక యూనిట్ ప్లేట్ ఇవ్వడం వల్ల అది హెల్ప్ అవుతుంది సో ఇది చాలా గొప్ప పని మీరు ప్రియర్ చేసేది అండ్ మెగా ఫ్యాన్స్ గురించి ఏం చెప్పాలి వాళ్ళ సర్వీస్ మనకి అందరికీ తెలిసిండేవే సో వాళ్ళు చూపించిన దారిని మీరు దాన్ని ఇంకా ఎన్హాన్స్ చేస్తూ అందరిని ఇంకా మోటివేట్ చేసి డోనర్స్ని పెంచుతున్నారు దట్స్ వెరీ గుడ్ థింగ్ అండి లక్ష్మణ్ గారు ఒక ఎన్నో బట్ చాలా మోటివేట్ చేస్తారు అందరినీ డొనేట్ చేయడానికి చాలా మంచి విషయం అది అండ్ ఈ ఇయర్ కొంచెం తక్కువ ఉంది కదా వస్తారు బట్ చాలా హ్యాపీగా ఉంటుందండి ఎవ్రీ ఇయర్ ఇంట్లో ఒక స్వచ్ఛంగా ఇంతమంది కంప్లీట్ చేయడం అనేది చాలా మంచి విషయం అండి అండ్ ఇంకా మీరు మిగతా వాళ్ళకి కూడా అంటే తెలియని వాళ్ళకి కూడా రక్తదానికి ఇంపార్టెన్స్ అంతా మోటివేట్ చేయాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ Kaget. Oke. सर right. कुछ yes. yeah. yeah, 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 yeah.

ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు అయినటువంటి శ్రీ కుడిదన పవన్ కళ్యాణ్ గారికి మరియు అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు మా కదిర్ నియోజకవర్గం తరఫున తెలియజేసుకుంటున్నాం వారి పుట్టినరోజు వేడుకల సందర్భంగానే అఖిల భారత చిరంజీవి యువత మరియు రాష్ట్ర యువశక్తి తరఫున మనము ప్రతి సంవత్సరం డెడ్ క్యాంప్ నిర్వహించడం జరుగుతోంది ఆ క్రమంలోనే ఈరోజు కదిరి పట్టణంలో ఈ మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేశాం ఈ మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్లో మెగా రక్తదాతలతో స్వచ్ఛందంగా పాల్గొని వారు రక్తదానం చేయడం జరుగుతుంది కోట్లాది మంది మెగా అభిమానుల ఆరాధ్య దేవమైనటువంటి మెగాస్టార్ చిరంజీవి గారి సేవా స్ఫూర్తిని మెగా అభిమానులుగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కొనసాగిస్తూ ఆయన పుట్టినరోజుని మేము మెగా వేడుకలుగా సెలబ్రేట్ చేసుకుంటూ ఈ క్రమంలోనే మేము ఈరోజు కదిరి పట్టణంలో మెగా డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేస్తాం వారందరికీ ఈరోజు వచ్చినటువంటి మెగా ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ గారికి మరియు బ్లడ్ బ్యాంక్ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీవాణి మేడం గారికి రక్తదాతలకు పేరు పేరున చేసుకుంటూ జై చిరంజీవ జై జై చిరంజీవ జై చిరంజీవ ఇప్పటివరకు మెగా అభిమానులంతా స్వచ్ఛందంగా పాల్గొని ముప్పై మంది వరకు ఇచ్చారు మధ్యాహ్నం లోపు ఇంకా ఇరవై నుంచి ముప్పై మంది మెగా అభిమానులంతా ఇచ్చి ప్రతి లాగే ఈ సంవత్సరం కూడా అరవై మందికి తగ్గకుండా బ్లడ్ బ్లెడ్ డొనేషన్ క్యాంప్లో పాల్గొని రక్తదానం చేస్తారు ఆ క్రమంలోనే ఇటువంటి ఈ ఈ సేవాస్ఫూర్తితో వస్తున్నటువంటి ప్రతి ఒక్క మెగా అభిమానికి మెగా చిరంజీవి గారి తరఫున కావచ్చు పవన్ కళ్యాణ్ గారి తరఫున కావచ్చు మన అఖిల భారత చిరంజీవి యువత అధ్యక్షులైనటువంటి రమణ స్వామి మరియు భవానీ రవికుమార్ గారి తరఫున వారికి కృతజ్ఞతలు చేసుకుంటున్నాం